హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్ అయితే ఒక అద్రిపోయే కలెక్షన్, బొటిక్ స్టైల్ అనమాట. మొత్తం టోటల్గా డిజైనర్ వేర్ కాన్సెప్ట్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చాయి. కలెక్షన్ చూస్తే మాత్రం కొనకుండా అస్సలు ఉండలేరు. ఇప్పుడు ఏంటంటే యంగ్స్టర్స్ అంటే కాలేజీ వాళ్ళకి, కాలేజీ గర్ల్స్కి ఎట్లాగా ఎక్కువ మంది వాళ్ళే షాప్కి వస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఫేర్వెల్ పార్టీస్ ఇలాంటి ఫంక్షన్స్ కాలేజ్లో ఇప్పుడు రన్ అవుతున్నాయి. సో అలాంటి వాళ్ళ కోసం the best saris అండి. సో సెలెక్టివ్గా తీసుకొచ్చాం శారీస్ అయితే. ఒక్కొక్క మోడలు ఒక్కొక్క డిజైనర్ వేర్గా చాలా బాగుంది. ఫస్ట్ అయితే శారీస్ గురించి అయితే చెప్తాను. ఇది వచ్చేసి మీకు లేజర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్. ప్యూర్ లేజర్ జార్జెట్ క్వాలిటీలో మనకి ఒక బొటిక్ స్టైల్లో ఉన్నటువంటి డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అండి. శారీ అయితే నెంబర్ వన్ ఉంది. కలర్ కూడా ఒక లాంటి గ్రీన్ షేడు, పేస్టల్ గ్రీన్, పిస్తా గ్రీన్లో కూడా మనకి డిఫరెంట్ షేడ్ అండి. చాలా చాలా బాగుంటుంది అసలు శారీ వైజ్గా. ఇదంతా కూడా ఏంటంటే మీకు జీరో సీక్వెన్స్ ఇలా వస్తుంది. వర్క్ మొత్తం కూడా వర్క్ అండి, గ్లిటర్ డిజైన్ అలాంటివి కాదు. శారీ అంతా కూడా టోటల్గా మనకి వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. ఓకే, ఒక పార్టీకి అయితే మనకి పార్టీ వేర్ కాలేజ్ అకేషన్స్లో నెంబర్ వన్గా ఉంటుంది అనమాట శారీ. అండ్ కలర్స్ కూడా పిల్లలకి సెట్ అయ్యేటువంటి కలర్స్ ఇవన్నీ కూడా. ది ఈ కాంబినేషన్లో జస్ట్ త్రీ శారీస్ ఉన్నాయి. ఇది ఒక కలర్ ఉంది దీనిలో వచ్చేసి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఓకే, సో ఇది శారీ. దీనికి బ్లౌజ్ కూడా మనకి చికెన్ కారీ వర్క్ లాగా బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. ఇదిగోండి, చికెన్ కారీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడనమాట. అండ్ హ్యాండ్కి ఇలా వస్తుంది వర్క్ స్టైల్లో మనకి ఈ విధంగా అయితే ఉంది బ్లౌజ్ అండి. దీనికి ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజు కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. Just only eight double nine మాత్రమే. అసలు ఈ కాస్ట్కి వచ్చే శారీనా చెప్పండి? ఎయిట్ డబల్ నైన్లోనే మనకి ఇంత డిజైనర్ వేర్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీ అయితే వచ్చేస్తుంది అబ్బా. సేమ్ అండి, అదే కాంబినేషన్లో బ్లాక్ కలర్ డిజైన్ వచ్చేసి యాస్టీ సేమ్ డిజైనే వస్తుంది. యాస్టీ సేమ్ డిజైన్ అండి. ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది ఇక్కడ వచ్చేసి. ఇదంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్. ఈ డిజైన్ ఏదైతే ఉందో అదంతా వీవింగ్. ప్యూర్ బ్లాక్, మంచి బ్లాక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి సీక్వెన్స్తో వచ్చినటువంటి డోలా బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ డోలా అండ్ సీక్వెన్స్ అయితే వస్తుంది. ప్యూర్ బ్లాక్ అయితే వస్తుంది కలర్. ఇది కూడా మనకి జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. Just only eight double nine అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టినా సేల్ అవుతాయండి. బట్ మనం అంతా కూడా పెట్టట్లేదు. మీకు చాలా రీజనబుల్, మాకు తక్కువగా వస్తే మీకు తక్కువకే రీజనబుల్కే ఇవ్వగ ఇవ్వగలుగుతామండి మేము కూడా. ఓకేనా?
అదే మోడల్లో ఇంకొక కలర్ చూడండి, ఇది కూడా ఒకలాంటి గ్రీనే. చూసారా, ఫస్ట్ పెట్టిన దానికి అది కొంచెం లైటు, ఇది కొంచెం మనకి డార్క్ షేడు. ఎంత బాగుందబ్బా చీర అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ. జార్జెట్ మెటీరియల్ వచ్చేసి జార్జెట్, ఫుల్ శారీకి ఇదే వర్క్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇదేమో నీలెంత్ వరకు కుచ్చుల పైనకి ఎన్ని వేలు పెట్టుకున్నా మీరు పైన రాదు డిజైను, కింద ఇక్కడ నుంచే ఇలా వస్తుంది అనమాట శారీ. డిజైనర్ వేర్ అండి, డిజైనర్ వేర్ కాన్సెప్ట్ టోటల్గా శారీ వచ్చేసి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను ఒకసారి, దీనికి బ్లౌజ్ కూడా ఏ విధంగా ఇచ్చాడు అనేది. సో బ్లౌజ్ అనేది సూపర్ ఉంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇలాగ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు స్టోన్ ఇచ్చాడు, హ్యాండ్కి వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చేసాడు బ్లౌజ్లో. అండ్ ఇంకా మీకు ఇది కాకుండా వేరే బ్లౌజ్ అయినా మీరు డిజైనర్ వేర్గా సెట్ చేసుకోవాలన్నా సెట్ చేసుకోవచ్చు. కాస్ట్ రేంజ్ అయితే వెరీ రీజనబుల్ అబ్బా, ఎయిట్ డబల్ నైన్కే వచ్చేస్తుంది మీకు ఈ శారీ వచ్చేసి. సో మరొకటి ఇక్కడ నుంచి మళ్ళీ ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ మారుతుంది. ఇది జిమ్మీచూలో వర్క్ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అండ్ కట్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది అక్కడక్కడ మనకి. సో ఇలా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్. ఇందులో కూడా మీకు colours three or four colours ఉన్నాయి. సో అవి చూద్దాము. జిమ్మీచూ వస్తుంది, మెటీరియల్ వచ్చేసి జిమ్మీచూ, మీకు వీడియోలోనే క్లారిటీగా అర్థమవుతుంది కదా జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అని. అండ్ దీనికి బ్లౌజు గ్రే కలర్ కాంబినేషన్లో డోలా బ్లౌజ్ విత్ సీక్వెన్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ అయితే షైనింగ్ ఉంటుంది. ఇది కూడా పార్టీ వేర్ అనమాట. శారీ వచ్చేసి మీకు టోటల్ పార్టీ వేర్ అయితే వస్తుందండి. And just only six double nine మాత్రమే ఈ శారీ కాస్ట్, సిక్స్ డబల్ నైన్ అండి. అండ్ నెక్స్ట్ అండి జిమ్మీచూలో ఇంకొకటి పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇలాగా సింపుల్ కట్ వర్క్ లాగా ఇస్తాడనమాట టోటల్గా. ఓకే, మూడు వైపులా కూడా మనకి అలానే వస్తుంది, అక్కడక్కడ వర్క్ వస్తుంది. ప్యూర్ జిమ్మీచూ ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది మెటీరియల్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి బెనారసీ బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడండి. బ్లౌజు బ్లౌజ్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇందులో వచ్చేసి just only six double nine అండి శారీ కాస్ట్ వచ్చేసి. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి ఫోటో. ఓకే, పీచ్ కలర్ వస్తుంది, లైట్ కలర్. మరొక కాంబినేషన్ అండి ఇంకొక శారీ. ఇది ఫుల్ ఆఫ్ వర్క్, టోటల్గా స్టోన్ వర్క్ ఇలాగా మనకి మొత్తం పర్ల్స్ వర్క్ స్టోన్ వర్క్ లాగా ఇస్తాడు. ఇలా వస్తుంది చూడండి, పర్ల్స్ వర్క్ స్టోన్ వర్క్ కుందన్స్ ఇలా ఉంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్, చూసారు ఎంత బాగుందో. ఫుల్ వర్క్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది మనకి మూడు వైపులా కూడా వర్క్ అయితే హెవీగా. ఇది పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇది సేమే వస్తుంది, సేమ్ కలర్లోనే. అండ్ నెక్ డిజైన్ వర్క్ మాత్రం ఇలా ఇచ్చాడండి. లైట్ ఒకలాంటి ఆరెంజ్ షేడ్ అయితే ఉంటుంది శారీ. ఓకేనా, ఇది కూడా అంతే ఫుల్గానే వస్తుంది మనకి శారీ అంతా కూడా. మీకు చూపిస్తూ ఉండండి. ఇదిగోండి వర్క్ అనేది ఇలాగా. ఇది ఏంటంటే నీలెంత వరకు కుచ్చులదే పార్ట్ కాబట్టి మనకి మొత్తం ఇవ్వడు. పళ్ళు దగ్గర నుంచి ఇదంతా రౌండ్ అప్ చేసుకునే దగ్గరగా మనకి ఫుల్గా వస్తుంది వర్క్ అనేది. ఇది కూడా అంతే, జస్ట్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ప్రైస్తో కలిపి ఫోటో తీసేసుకోండి.
మరొకటండి జిమ్మీచూ. జిమ్మీచూలోనే మనకి dark grey colour combination and cut work pattern అయితే ఇస్తున్నాడు. ఇలా వస్తుంది కట్ వర్క్. ఇది ఫాయిల్ మిర్రర్ వస్తుంది, అక్కడక్కడ ఫాయిల్ మిర్రరు. బట్ దీనిలో ఒక చిన్న మిస్టేక్ అయితే కనపడిందండి, డ్యామేజీ ఈ యొక్క చీరలోనేనండి. ఓకేనా? సో ఇక్కడ మనకి చిన్న డ్యామేజ్ అయితే ఉంది ఈ చీరకి, టూ హోల్స్ అయితే ఉన్నాయి చూడండి. కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీ కలరు, ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇచ్చాడు బ్లౌజు. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. టోటల్ లుక్ అయితే చూసుకోండి. శారీ కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. జస్ట్ ఓన్లీ సిక్స్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది sari. Very very reasonable prices అండి. అలాగే సేమ్ ఫ్యాబ్రిక్ జిమ్మిచూలోనే ఇంకొక కలరు బేబీ పింక్ కలర్ అయితే వస్తుందండి. ఇలా కట్ వర్క్ లాగా ఇస్తున్నాడు దీనికి కూడా వచ్చేసి. అండ్ పళ్ళుకి మూడు వైపులా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదే కట్ వర్క్ అండ్ స్టోన్ వస్తుంది, foil mirror design, baby pink colour Jimmy Choo వస్తుంది, ప్యూర్ జిమ్మీచూ వస్తుంది మెటీరియల్. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, బేబీ పింక్లో డార్క్ షేడు ఈ విధంగా అయితే వస్తుందండి. ఓకేనా? ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు just only six double nine మాత్రమేనండి. ఈ శారీ కాస్ట్ కూడా సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఇదండి టోటల్గా శారీ లుక్ వచ్చి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా మనకి Jimmy Choo fabric and cut work వచ్చేసి ఇలా వస్తుంది. ఇది గచ్చకాయ కలర్ వస్తుందండి. కలర్ వచ్చేసి స్కిన్ కలర్ కూడా అంటారు ఈ కలర్ వచ్చేసి మీకు. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. త్రీ మూడు వైపులా కూడా సేమ్ కట్ వర్కే వచ్చేస్తుంది. ఫాయిల్ మిర్రర్ వస్తుంది, ఇది రియల్ మిర్రర్ కాదు, ఫాయిల్ మిర్రరు. అండ్ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. ఇదేమో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు, దీనికి మాత్రం మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకేనా? సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా. మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది వచ్చేసి జిమ్మీచూలోనే మనకి బ్లాక్, డార్క్ బ్లాక్ కలరు భలే ఉందండి. బ్లాక్ కూడా డిఫరెంట్గా ఉంది షేడు. అండ్ సిల్వర్ వస్తుంది దీనికి వచ్చేసి. అక్కడక్కడ ఇలాగ పర్ల్స్ అయితే వస్తున్నాయి చూడండి. అండ్ ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చాడు. ఓకే, సో చమ్కీ డిజైన్తో వస్తుంది ఇలాగ సిల్వర్ కాంబినేషన్. బట్ దీనికి సిల్వర్లోనే బ్లౌజ్ పేరప్ చేసుకోండి. వాడు ఏంటంటే నార్మల్గా బ్లాకే ఇచ్చేసాడు, డోలా బ్లౌజు బ్లాక్ అనేది పేరప్ చేశాడు. మీరు సిల్వర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే బాగుంటుంది. అదేనా?
దీనికి ఇచ్చాడు సిల్వర్.
సో ఇదండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? And price six double nine అయితే ఉంటుందండి. ఇదండి ప్రైస్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. Jimmy Choo black, pure black. అలాగే మరొకటి అండి, ఇది కూడా ice blue colour combination Jimmy Choo వస్తుంది. మెటీరియల్ వచ్చేసి Jimmy Choo and cut work, pearls, అక్కడక్కడ పర్ల్స్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మనకి కట్ వర్క్ స్టైల్ ఇలా ఉంటుంది చూడండి. ఫుల్ షైనింగ్ అయితే ఉంది. అండ్ దీనికి సిల్వర్ ఇచ్చాడు మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ బ్లౌజ్ అనేది పేరప్ చేశాడు ఈ శారీకి. ఈ కలర్కి మాత్రం సిల్వర్ అయితే వచ్చిందండి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ఫోటో తీసుకొని అండ్ ప్రైస్తో కూడా కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. Six double nine.
అలాగే ఇది వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి, జిమ్మిచూలోనే వచ్చేస్తుంది శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ అండి మెటీరియల్, ఫుల్ షైనింగ్, పర్ల్స్ వస్తున్నాయి, కట్ వర్క్ స్టైల్ ఇది కూడా మొత్తం టోటల్గా. అండ్ దీనికి బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో కూడా. ఇది కూడా అంతే six double nine sari cost వచ్చేసి సిక్స్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, క్రషింగ్ టైప్ వస్తుంది మెటీరియల్. ఇప్పుడు క్రషింగ్లో బాగా వస్తున్నాయి, స్పేస్ సిల్క్ మీద క్రషింగ్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం వర్క్ అండి, జరీతో వచ్చేటువంటి వర్కే వస్తుంది. ఇది టోటల్గా వచ్చేసి మీకు శారీ లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, టోటల్గా ఫాలింగ్ స్టైల్ అయితే వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్తో ఉన్నటువంటి బ్లౌజ్ ఇదండి. Blouse back neck hands two హ్యాండ్స్కి అలా ఇస్తున్నాడు. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. జరీ అండి ఇదంతా కూడా మనకి జరీ. అండ్ ఇందులో మనకి చక్కగా చూడండి షైనింగ్ కూడా ఉంటుంది, మెటీరియల్ షైనింగ్ క్రషింగ్ వస్తుంది, క్రష్డ్ మోడలు. కలర్ వచ్చేసి మీకు వీడియోకి రియాలిటీకి డిఫరెంట్ అయితే ఉంది, అది మీరు గమనించి పర్వాలేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఈ కలరు ఎగ్జాక్ట్ కలర్ అయితే క్యాప్చర్ అవ్వట్లేదు కెమెరాకి, ఓకేనా. సో కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఎయిట్ డబల్ నైన్ పడుతుంది దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ, ఇది జార్జెట్ వస్తుంది, మెటీరియల్ వచ్చేసి జార్జెట్. ఇక్కడ వచ్చేసి మనకి వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది బోర్డర్లో. రిమైనింగ్ శారీ అంతా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నాడండి. Fabric georgette, falling material. And blouse వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి, ఓకేనా. సో ఇది నార్మల్ జార్జెటే వస్తుంది మీకు, జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. ఫైవ్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది ఈ శారీ మీకు, ఫైవ్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి just only five double nine. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు, ఫుల్ ఆఫ్ వర్క్ ఇలాగా మనకి జార్జెట్ మెటీరియలే ఇలాగా చిప్ వర్క్ లాగా వస్తుంది మనకి. సీక్వెన్స్ జీరో సీక్వెన్స్లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ మూడు వైపులా కూడా కట్ వర్క్ అనేది ఇదే విధంగా వస్తుంది. Dark onion pink colour combination georgette, పైన బోర్డర్ కూడా యాస్టీస్ సేమే ఉంటుంది. మరి ఒక్కసారి చూడండి, వీడియో అయితే కొంచెం క్లారిటీగా చూసుకున్న దాకా తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా సిక్స్ డబల్ నైన్కే వచ్చేస్తుందండి. ఇదండి ప్రైజు సిక్స్ డబల్ నైన్. మరొకటండి మెజంతా పింక్, సేమ్ ఇందాక ఆనియన్ షేడ్ చూసారు కదా, సేమ్ శారీనే మెజంతా పింక్లో అయితే ఉంది, ఓకేనా. టూ కలర్స్ ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో, టూ ఏంటి ఇంకో కలర్ కూడా ఉన్నట్లుంది, చూద్దాం ఆ కలర్ కూడా. అండ్ బట్ ఇది ఇది వచ్చేసి ఇలాగా, ఇదేమో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సిక్స్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్ కూడా మీకు సిక్స్ డబల్. ఇదిగోండి ఇంకో కలర్ వచ్చేసి ఇది సేమ్ డిజైన్లో మీకు త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. సో ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి.
సో మీరు ఫోటో తీసి పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ అనేది కొంచెం క్లియర్గా పెట్టండి, విత్ పిన్ కోడ్తో సహా పెట్టండి. కొంతమంది పిన్ కోడ్లు అవి పెట్టట్లేదు, నేమ్ కూడా పెట్టట్లేదండి, మెన్షన్ చేయట్లా. మీ విలేజ్ కానీ సిటీ నేమ్ కానీ మెన్షన్ చేయట్లా. అవన్నీ పర్ఫెక్ట్గా పెడితేనే మీకు కొరియర్ అనేది వచ్చేస్తుంది. మినిమం ఫైవ్ సిక్స్ వర్కింగ్ డేస్లో అయితే మీ ప్యాక్ మీకు రీచ్ అవుతుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. Six double nine sari cost వచ్చేసి.